భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తగిన సిబ్బందిని నియమించి ప్రజల ఆరోగ్యానికి భరోసా కల్పించాలని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ రోజు ఉదయం నలుమూలల నుండి ఉల్వనూరు హాస్పిటల్ చేరుకున్న రోగులు, ప్రజలు హాస్పిటల్ ముందు ఆందోళన వ్యక్తం చేశారు. అనేక నెలలుగా హాస్పిటల్లో ఎల్టీ మరియు ఇతర సిబ్బంది ఖాళీలు ఉన్నా గానీ అధికారులు ఎవరూ పట్టించుకోవట్లేదని తెలిపారు. గ్రామ మాజీ ఉప సర్పంచ్ బర్లా లక్ష్మణరావు మరియు ప్రజలు మీడియాతో మాట్లాడుతూ అనేక నెలలుగా ఉల్వనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సిబ్బంది కొరత ఉన్నప్పటికీ ఎన్నిసార్లు అధికారులకు చెప్పినప్పటికీ ఎవరూ పట్టించుకోవట్లేదని తెలిపారు.
హాస్పిటల్ పరిధిలో అనేక గిరిజన గ్రామాలు ఉన్నాయని, అందరూ కూలీ పనులు చేసుకుంటూ సన్నకారు రైతులు కావడం వల్ల పొలాల్లోకి పనులకు వెళ్ళినప్పుడు ఏ ప్రమాదం ఎప్పుడు జరుగుతుందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయని, ఏదైనా జరగరాని ప్రమాదం జరిగే ఉలవనూరు ఆసుపత్రికి వద్దామని అనుకుంటే సిబ్బంది కొరత వెక్కిరిస్తుందని వాపోయారు. ఇప్పుడు ప్రతి గ్రామంలో టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి విష జ్వరాలు విజృంభిస్తున్నాయని, హాస్పిటల్కి వచ్చి చూపించుకుందాం అనుకుంటే తగిన సిబ్బంది లేకపోవడం వల్ల పాల్వంచ, కొత్తగూడెం, ఖమ్మం లాంటి పట్టణాలకు వెళ్లి వేలకు వేలు పెట్టి వైద్యం చేయించుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైనా జ్వరం కానీ జబ్బు కానీ వచ్చినప్పుడు హాస్పిటల్లో పరీక్షలు చేయడానికి ల్యాబ్ టెక్నీషియన్ లేకపోవడం వలన ప్రైవేట్ హాస్పిటల్లో వెళ్లి వేలకు వేలు ఖర్చు చేయలేక పేద ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కలెక్టర్, డిఎంహెచ్ఓ వెంటనే స్పందించి తగిన సిబ్బందిని నియమించవలసిందిగా ప్రజలు కోరుకుంటున్నారు.
స్టాఫ్ను వెంటనే స్టాఫ్ను వెంటనే ఎల్టీ గారిని వెంటనే విష జ్వరాల నుంచి మమ్మల్ని విష జ్వరాల నుంచి మమ్మల్ని ఎల్టీ గారిని వెంటనే ఎల్టీ గారిని వెంటనే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉలవనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మరి తగిన సిబ్బంది లేకపోవడం వల్ల అనేక మంది పేద రోగులు మరి గిరిజనులందరూ నష్టపోతూ ఉన్నారు. మరి హాస్పిటల్ పరిధిలో అనేక గిరిజన గ్రామాలు ఉన్నాయి. ముఖ్యంగా అడవి ప్రాంతంలో వ్యవసాయదారులు ఉండటం వల్ల మరి ఏ క్షణంలో ఏ ప్రమాదం జరుగుతుందో తెలియని పరిస్థితిలో అందరూ బిక్కు బిక్కుమంటూ ఈ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఇక్కడ సరైన వసతి లేక, సరైన స్టాఫ్ లేకపోవడం వల్ల మరి పేద ప్రజలందరూ పాల్వంచ, కొత్తగూడెం, ఖమ్మం పట్టణాలకు వెళ్ళి అనేక వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ బాధపడుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఉలవనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తగిన సిబ్బందిని నియమించి, ముఖ్యంగా మరి ల్యాబ్ టెక్నీషియన్ లేకపోవడం వల్ల, మరి రక్త పరీక్షలు చేయకపోవడం వల్ల మరి పేద ప్రజలు ప్రైవేటు హాస్పిటల్ని ఆశ్రయించి వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని బాధపడుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఎల్టీ గారిని నియమించాలని జిల్లా కలెక్టర్ గారిని, అలాగే డిఎంహెచ్ఓ గారిని మేము కోరుతున్నాం. ఎందుకంటే పూర్తిగా ఇది గిరిజన గ్రామంలో ఉన్నది కాబట్టి ఇక్కడ పేద ప్రజలు అనేక మంది ఉంటారు కాబట్టి తక్షణమే ఆలోచించి మానవతా దృక్పథంతో ఆలోచించి వెంటనే ఎల్టీ గారిని నియమించి, అలాగే మరి ఇంకా ఇతర పోస్టులు ఖాళీ ఉంటే వాటిని కూడా నియమించి మమ్మల్ని అందరినీ ఆదుకొని ఈ గ్రామ పంచాయతీని గ్రామాలందరూ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మీరు ఆదుకోవాల్సిందిగా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం.
మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉలవనూరు గ్రామ పంచాయతీ నుండి మాట్లాడుతున్నాం అండి. మాకు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో సరిగా సదుపాయాలు ఏమీ లేవు. ఐదు నెలల నుంచి సరిగా స్టాఫ్ లేరు. జ్వరాలు వచ్చి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎల్టీ గారు లేక బ్లడ్ టెస్టులకి వేల రూపాయలు ఖర్చు అవుతున్నవి. ఇక్కడ సదుపాయం వెంటనే కలిగించారని మిమ్మల్ని కోరుతున్నామండి. ఎల్టీ గారిని వెంటనే నియమించాలి. పాల్వంచ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఉలవనూరు గ్రామం అండి. చుట్టుపక్కల పది గ్రామాల నుంచి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీరు ఎల్టీ గారిని వెంటనే నియమించాలని కోరుతున్నాము.
గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడానికి మంచిగా పట్టించుకోవట్లేరండి. రక్త పరీక్షలు చేయట్లేరు ఐదారు నెలల నుంచి. మా పరిస్థితులు ఏమో పల్లెటూర్లలో చేనులలో పెట్టుకోవాలా, ఒంటికి చూపించుకోవాలి. ప్రైవేట్ వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది. మమ్మల్ని కొద్దిగా ఆలోచించి మమ్మల్ని పట్టించుకుంటారేమో అని ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ గారు కానీ దయ చూపాలని కోరుకుంటున్నామండి.
ఉలవనూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఐదు నెలల బట్టి పరీక్ష చేసే డాక్టర్లు రావట్లేదండి. రక్త పరీక్ష చేసేటోళ్ళు రావట్లేదు. మేమంతా పేద ప్రజలం. ప్రైవేట్ హాస్పిటల్ పోవాలంటే మా దగ్గర డబ్బులు వెలుగుబాటు లేకుండా లేదండి. కాబట్టి దీనికి ఎమ్మెల్యే గారును కలెక్టర్ గారు కొద్దిగా దయచేసి మా మా యందు దయ ఉంచి కొద్దిగా రక్త పరీక్ష చేసే డాక్టర్ గారిని పంపించగలరని కోరుతున్నాం.